కార్తీక్ దీప దగ్గరికి వచ్చి నాకు జోష్నను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఎలాగైనా ఈ ఎంగేజ్మెంట్ని ఆపేయాలని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి డాక్టర్ బాబు మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఆ అమ్మాయి ఎవరో మీ పక్కింటి మనిషి, పరాయి మనిషి కాదు, స్వయాన మీ మేనకోడలు. తను మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తుంది. ఆ విషయం మీకు తెలుసు కూడా. మీరు ఇప్పుడు ఈ పెళ్లిని చేసుకోనంటే ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే, ఏమో దీప నాకు అవన్నీ తెలియదు, నాకు జోష్నను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, తనని ఎప్పుడూ నేను ఆ రకంగా చూడలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే, ఏంటి డాక్టర్ బాబు మీరు ఇలా మాట్లాడుతున్నారు? అంటే మీరు ఎవరినైనా పెళ్లి చేసుకున్నారా, లేదంటే ఎవరినైనా లవ్ చేశారా, లేకపోతే ఎవరికైనా పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే, లేదు నేను ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప అయితే, మరి ఇవన్నీ లేనప్పుడు ఎందుకు జోష్నాని పెళ్లి చేసుకోవచ్చు కదా డాక్టర్ బాబు, మీరు ఇప్పుడు కానీ ఈ జోష్నని పెళ్లి చేసుకోకపోతే మీరు మూడో తప్పు చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే, ఏంటి దీప ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం, అవును డాక్టర్ బాబు, మా నాన్నగారిని చంపకపోయినా సరే మీరే చంపారు అనుకొని నేను పొరపడ్డాను, అది మొదటి తప్పు. రెండోది మీరే నా శౌర్యకి కన్న తండ్రి అనుకున్నారు అన్నారు, అది రెండవ తప్పు. ఇప్పుడు మూడో తప్పు చేయొద్దు డాక్టర్ బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే, ఏమో ఏమో దీప నాకు అర్థం కావటం లేదు, జోష్నను పెళ్లి చేసుకోవాలంటేనే నాకు ఏదోలా ఉంది, నాకు అసలు జ్యోత్స్న అంటే ఇష్టం లేదు, తనని ఎప్పుడూ ఆ రకంగా చూడలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే, ఏంటి డాక్టర్ బాబు మీరు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.